గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము నలభైవ శ్లోకం. నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏష తు ఉద్దేశతః ప్రోక్తో విభూతేర్విస్తరో మయా. ఓ పరంతప అర్జున, నా దివ్య విభూతులకు అంతమే లేదు. నా విభూతుల విస్తృతిని గూర్చి నేను నీకు చాలా సంక్షిప్తముగా వివరించి తిని. మనము ఇన్నాళ్ళు చెప్పుకున్నాం చూసారు, విభూతి యోగములో పరమాత్మ ఆ స్వరూపంలో ఉండును, ఈ స్వరూపంలో ఉంటాడు, లేదంటే ఆ గుణములో ఉంటాడు, ఈ స్వభావంలో ఉంటాడు, ఈ దేవతల్లో ఉంటాడు. ఈ విధంగా మనం ఎన్నైతే పరమాత్మ గురించిన విభూతులు చెప్పుకున్నామో అవి పరమాత్మ సంక్షిప్తంగా వివరించాడట. అంటే లైట్ గా చెప్పాడు, ఏదో తేలిగ్గా చెప్పేశాడు, ఏదో నాలుగు ఉదాహరణలు పడేశాడు అంతవరకే. అసలు పరమాత్మ దివ్య విభూతుల విస్తృతికి అసలు అంతము అనేది లేదు. ఇక్కడికి పరమాత్మ విస్తరణ, విభూతి లేదా పరమాత్మ మహత్వము, ఐశ్వర్యము, గుణములు ఇక్కడికి ఎండ్ అయిపోతాయి అనేది లేనే లేదు. అవి అనంతములు. ఏదో మనము తేలికగా పట్టుకోవడానికి, తెలుసుకోవడానికి, గుర్తుంచుకోవడానికని ఇప్పుడు వరకు చెప్పినవి కేవలం నాలుగు ఉదాహరణలు మాత్రమేనండి. అర్థమవుతుంది కదా పరమాత్మ అంటే ఏమిటి? మనకి తెలిసేదా? ఒక పరిధి లేదా ఒక హద్దు, ఒక లిమిట్ కలిగి ఉండేదా? అనంతము, అవ్యయము, అద్భుతము, అపూర్వము, ఒక హద్దు గీసి చెప్పడానికి లేనిది ఆ పరమాత్మ విస్తరణ, ఆ పరమాత్మ ఐశ్వర్య గుణములు, విభూతి గుణములు, పరమాత్మ మహత్వము. ఇది మనం గుర్తుంచుకోవాలండి. పెద్దలు ఏదో సామెత చెప్తారు, సముద్రం అంతా ఉప్పే ఉంటుందండి, మనం ఆ పూట కూరలు వేసుకోవడానికి ఎంత ఉప్పు కావాలి చెప్పండి? సముద్రం అంతా ఉప్పే ఉన్నా ఏం చేసుకుంటాం మనం? మనసుకి కావాల్సిన ఉప్పు చిటికెడు, అంతేనా కాదా? మన వల్ల అయినంతలో, మనకి తెలిసినంతలో, మనకి చేతయినంతలో మనం పరమాత్మను ఆరాధించుకుంటున్నాము. మనకి శక్తి ఉన్నంతలో పరమాత్మను తెలుసుకోగలుగుతున్నాం అంతవరకే. పూర్తిగా తెలుసుకున్నవాడు ఎవడూ లేడు. ఆ విషయం కూడా పరమాత్మ స్పష్టంగా భగవద్గీతలో చెప్తున్నాడు. అర్జున, నా గురించి పూర్తిగా తెలిసిన వాడు ఎవరూ లేరయ్యా. ఎవరు చెప్పినా, మహామహా మహర్షులు, యోగేశ్వరులు చెప్పినా కూడా చెప్పగలిగింది కొంతే. ఇంకా చెప్పాలంటే పరమాత్మ గురించి పరమాత్మ చెప్పాలంటే కూడా ఆయన కూడా అశక్తుడే. ఆయన గురించి, ఆయన శక్తి సామర్థ్యాల గురించి ఆయన కూడా చెప్పడు, చెప్పలేడు. పరమాత్మ సంక్షేపంగా చెప్పేశాడు. ఎంతని చెప్తారండి చెప్పండి? మనం అర్థం చేసుకోగలిగినంత వరకు చాలు. అర్థం చేసుకోవాలి. స్వామి ఒక ఐదు వేల సంవత్సరాల క్రితము ద్వాపర యుగంలో ఆవిర్భవించాడు. అది లీల మాత్రమే. అది స్వామి ఒక కార్యనిమిత్తమై వేసిన ఒక లీల. చాలా మంది అనుకుంటారు కృష్ణుడు అవతారం తీసుకొని ఐదు వేల సంవత్సరాలు అయిందండి, ఐదు వేల సంవత్సరాల క్రితం లేడా స్వామి? లేకపోతే సృష్టి ఆది అందు సూర్యుడికి అని భగవద్గీత చెప్పానయ్యా అనేసి చెప్తున్నాడు అర్జునుడితోటి. మరి ఎప్పుడు చెప్పాడు? పరమాత్మ ఎప్పటి నుండో ఉన్నాడు.
సృష్టికి ముందే ఉన్నాడు. అసలు ఉంది ఆయనే, ఆయన నుండి రచించబడిందే జగత్తు, సృష్టి మొత్తమును. ఆ స్వామి ఆయా కార్యక్రమాల నిమిత్తము ధర్మ సంస్థాపన కోసము అప్పుడప్పుడు తనను తానే సృజించుకుంటూ ఒక లీలా నాటకంగా వచ్చి పెడుతూ ఉంటాడు. మనము దాన్ని మాత్రమే పట్టుకొని దేవుడంటే ఇలాగా ఇక్కడ భయపడ్డాడు, అక్కడ ఆలోచించాడు, ఇక్కడ నటించాడు, ఈ విధంగా మనము ఆలోచించేలాగా మాట్లాడుతున్నాము, ఈ విధంగా మనం అర్థం చేసుకుంటున్నామంటే మనకు పరమాత్మ గురించి తెలిసింది శూన్యము, మనం అజ్ఞానులు అని అర్థం చేసుకోవాలి. మనం నిరంతరము పాకులాడేది, పూజలు చేసేది, దేవాలయ దర్శనాలు చేసేది కూడా లక్ష్మీ కటాక్షం కోసమే. ఆ లక్ష్మి ఉంటే సమస్యలు తీరుతాయి, ఆనందంగా ఉంటారు, అదృష్టవంతులై ఉంటారు, పుణ్యాత్ములకే లక్ష్మి లభిస్తుంది. అవునా? ఆ లక్ష్మియే పరమాత్ముడిని శ్రీమన్నారాయణుడిని ఆశ్రయించి ఉంది. ఆమె కూడా స్వామి కైంకర్యాన్ని కోరుకుంటుంది. లక్ష్మి కోసం మనం పాకులాడతాము, లక్ష్మి నారాయణుడి కైంకర్యం కోసం పాకులాడుతుంది. ఇప్పుడు చెప్పండి, ఏది గొప్పదండి? ఈ ఐశ్వర్యము గొప్పదా? భోగభాగ్యాలు గొప్పవా? స్వామి కైంకర్యం గొప్పదా? నిస్సంశయంగా స్వామి కైంకర్యమే గొప్పది. భగవద్ అనుగ్రహము ఉంటే అన్నీ ఉన్నట్లే. ఎన్నలేని వజ్రాలు, విలువ కనలేని రత్నాలు, విశ్వమందు దొంగలకు చిక్కని సిరులు, రంగవిభుని నవ్య దివ్య దయాభరణములు కలుగా అన్యమైన నగలపై ఆశ ఏలా, అన్యమైన ధనముపై ఆశ ఏలా. మనకి కావలసిన ధనము, మనకు కావలసిన ఆభరణము, మనకు కావలసిన లక్ష్మి ఏమిటో తెలుసా? పరమాత్మ అనుగ్రహము అనే లక్ష్మి. పరమాత్మ అనుగ్రహమే ధనము, పరమాత్మ అనుగ్రహమే ఆభరణం. ఈ శ్రావణ మాసం అంతా మనం ఏం చేస్తాం చెప్పండి? విశేషంగా లక్ష్మీ పూజలు చేస్తాము, లక్ష్మీ అనుగ్రహం కోసం పాకులాడతాం, ఆమె కటాక్షం కోసం ఏమేం చేయాలి అనేసి అన్ని రకాలు మనకు ఒప్పుకున్నంతలో చేస్తూ ఉంటాం. ఆమె కటాక్షం ఏమిటి అంటే మనం భౌతిక పరంగా చెప్పుకుంటాం భోగభాగ్యాలు, సిరి సంపదలు, ధనధాన్యాలు, వస్తు వాహనాలు అన్నీ కూడా లక్ష్మీ కటాక్షం వల్ల సంప్రాప్తిస్తాయి. ఉంటాయా శాశ్వతముగా? రేపు మరలా పోతే ఎప్పుడేం చేస్తారు? శాశ్వతమైన శ్రీమన్నారాయణుడి అనుగ్రహం సంపాదించడానికి ప్రయత్నం చేయాలి. అసలైన లక్ష్మీ కటాక్షము, అసలైన సౌభాగ్యము అది, అసలైన లక్ష్మి అది. పరమాత్ముడు చెప్తున్నాడు, నా శక్తికి నా దివ్య విభూతులకి ఒక అంతము అనేది లేదు. అలాంటి అనంతుడైన పరమాత్మ పాద పద్మాన్ని ఆశ్రయించాలండి. శాశ్వతమైన లక్ష్మి, మోక్షలక్ష్మి పరమాత్మ పాదాలలోనే ఉంటుంది. ఆ స్వామి పాదాలు ఆశ్రయించే మోక్షలక్ష్మి మనల్ని అనుగ్రహిస్తుంది. శ్రావణ మాసంలో మనం కోరుకోవాల్సిన లక్ష్మీ కటాక్షం అది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.